karimnagar గాంధీ స్వర్గీయ బోవేరా నూట నాలుగో జయంతి ఉత్సవాలను సెప్టెంబర్ రెండవ తేదీన పద్మనాయక కళ్యాణ మండపంలో నిర్వహించనున్నామన్నారు. ఆయన తనయులు బోయిన్పల్లి హనుమంతరావు బోవేరా భవనంలో మీడియాతో మాట్లాడిన ఆయన బోవేరా జయంతి ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన హనుమంతరావు బోవేరా స్ఫూర్తిని కొనసాగించాలని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీన ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామన్నారు. ఈసారి నిర్వహించబోయే జయంతి వేడుకలకు ఉపన్యాసకర్తగా సిబిఐ మాజీ అధికారి జేడి లక్ష్మీనారాయణ హాజరు కానున్నారన్నారు. వేడుకల్లో భాగంగా బోవేరా కవిత పురస్కారం ప్రదానం చేయడం జరుగుతుందని, ఈ పురస్కారాన్ని ప్రధాన యుద్ధనౌక గద్దరికి అంకితం చేయడం జరిగిందన్నారు. ఈ పురస్కారం ప్రదానాన్ని వారి కుమార్తె విమల, కుమారుడు సూర్యకుమార్ పురస్కారాన్ని స్వీకరిస్తారన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రి పొన్నం మరియు పలువురు ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. సమావేశం అనంతరం జయంతి వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు.
ప్రతి సంవత్సరం రెండు సెప్టెంబర్న బువేరియా బువేరాజ్ గారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని, అట్లాగే సారస్వత జ్యోతి స్థాపనా సం దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఒక అవార్డు ఇవ్వడం, ఒక స్మారకోపన్యాసం జరుగు అనేది జరుగుతూ వస్తున్నదే, గత పది సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నదే. ఈ స్మారకోపన్యాస కార్యక్రమాన్ని, అవార్డు ఇవ్వడం అనే బువేరా కవితా పురస్కార కార్యక్రమాన్ని రెండు వేల పదిహేను నుంచి ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎక్సెప్ట్ ఫర్ టూ ఇయర్స్, రెండు సంవత్సరాలు కోవిడ్ సందర్భంగా తప్ప ప్రతిసారి ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఆ అవార్డు కూడా ప్రతిసారి లబ్ధ ప్రతిష్ఠులైన వారికి, చాలామంది చాలా వాళ్ళ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు ఉన్న వారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు స్మారకోపన్యాసం చేసిన వాళ్ళు కూడా చాలామంది గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు, వాళ్ళ రంగాల్లో బాగా సే బాగా సేవలు అందించిన వాళ్ళే. ఈసారి ఈ ఈ ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల నాలుగు ఇరవై నాలుగులో సెప్టెంబర్ రెండున స్మారకోపన్యాసాన్ని జేడి లక్ష్మీనారాయణ, ఇంతకుముందు సిబిఐ అధికారిగా ఉండేవారు, ఇప్పుడు జై భారత్ పార్టీ అని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు వారు, మంచి సామాజికవేత్త, యువతకు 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 బాగా అటాచ్ అయ్యి.